Hi viewers, seriously ఒక మనిషి పెళ్లి జరుగుతున్నప్పుడు కానీ, పెళ్ళి అయిన తర్వాత కానీ, కొంతమంది ఫ్రెండ్స్ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళు చేసే ఎగిలి పనులు, వాళ్ళు భయపెట్టే కొన్ని కొన్ని అంశాలు అవతల వాళ్ళని ఆ క్షణాన చంపేనని చంపేస్తుంది. ఇదే ఎగ్జాంపుల్. సత్యసాయి జిల్లా AP లో సోమందేపల్లి అని చెప్పేసి అక్కడ Harshita అని చెప్పేసి అమ్మాయి. ఈ అమ్మాయికి పక్కన ఉన్నటువంటి కర్ణాటకలో ఒక ప్రాంతం చెందినటువంటి బాగ్పల్లి సంప్రాంతం నాగేంద్ర అనేటువంటి పెళ్ళి. చక్కగా నిన్న ఉదయమే బ్రహ్మాండంగా పెళ్లి జరిగింది. ఈరోజు మంగళవారం కదా, సోమవారం. నిన్న ఉదయం బాగా చక్కగా పెళ్లి జరిగింది. ఈవెన్ సోమందేపల్లిలోనే ఈవినింగ్ శోభనం కూడా అరేంజ్ చేశారు. హర్షిత నాగేంద్రకు శోభనం. ఇంకా అరగంటలో శోభన గదిలోకి వీళ్ళు వెళ్తారనగా మన నాగేంద్ర స్వీట్లు తీసుకుని బయటకు వచ్చాడంట. ఈ అమ్మాయి ఫ్రెండ్స్ వచ్చారు, ఆడవాళ్ళు ఇంటికి వచ్చారు. వాళ్ళు ఈ అమ్మాయికి మరి ఏం చెప్పారు ఏంటో తెలియదు. దాన్ని ఎవరు హడావుల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, వెళ్ళిపోయారు. రూమ్ లాక్ పెట్టుకుంది. ఈలో పెళ్లి కూడా స్వీట్లు తీసుకుని వచ్చాడు. డోర్ కొడితే డోర్ తీయట్లా. ఎవరు హడావుల్లో వాళ్ళు ఉన్నారు. ఏంటి మీ అమ్మాయి డోర్ తీయట్లేదు అన్నాడు. వచ్చారు, చూశారు, చప్పుడు లేదు. చూస్తే ఫ్యాన్ కూరేసుకుని తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్తే ఆసుపత్రి పడితే అప్పటికే చనిపోయింది అన్నారు. ఆ పెళ్లి కొడుకు ఇంకేం చేయాలి? ఏంటండి ఇలా అని చెప్పేసి ఏమైనా అడుగుతాడా? లేదంటే నువ్వేం చేస్తావు మమ్మల్ని చెప్పేసి వాళ్ళు ఏమైనా అడగాల? ఏం చేయాలి? ఆ పెళ్లి కొడుకు అండ్ వాళ్ళ అమ్మ నాన్నలు వాళ్ళ బంధువులు మొత్తం అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఏమనలేదు ఇంకా. మేబీ కట్న కానుకలు ఏమైనా ఇచ్చుంటే రిటర్న్ ఇచ్చి ఉంటారేమో, లేదంటే మరి I don't know. ఆ టాపిక్ మన దగ్గర రాలేదు. మన దగ్గరికి వచ్చింది ఏంటంటే కాసేపట్లో శోభనం, ఆ అమ్మాయి ఫ్రెండ్స్ వచ్చారు, మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఆ తర్వాత అమ్మాయి రూమ్ గడి పెట్టుకుంది, కాసేపటికి చనిపోయి ఉంది. ఈ అబ్బాయి స్వీట్ల కోసం బయటకు వచ్చినట్టు లోపలికి వెళ్దామని వెళ్ళేటప్పటికి రూమ్ గడి పెట్టింది. ఈలో వాళ్ళని పిలిచి చూస్తే చనిపోయి ఉంది. సో ఆ అబ్బాయి బయట ఉన్నాడు, అమ్మాయి ఫ్రెండ్స్ లోపల ఉన్నారు. అమ్మాయి ఫ్రెండ్స్ వెళ్ళిన కాసేపటికి ఈ అమ్మాయి ఫ్యాన్ కురుసుకొని చనిపోయింది. వాళ్ళ నాన్న వాళ్ళు ఈరోజు పోలీస్ కంప్లైంట్ అదే ఇచ్చారు. అరగంటలోనే జరిగింది. ఏంటి అరగంటలో అంటే మా అమ్మాయి ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు ఏదో చెప్పారు, వాళ్ళు ఏదో భయపెట్టారు. సో ఎంక్వైరీ చేయండి, ఎవరైతే మా అమ్మాయి చంపడానికి కారణమయ్యారు వారిని శిక్షించండి అంటున్నారు. ఇక్కడ ఏమై ఉండొచ్చు కింద కామెంట్లో మీరే తెలియచేయండి. ఆ పెళ్లి కొడుకు సంబంధించి ఏదైనా చెప్పారా, లేదా ఈ అమ్మాయి సంబంధించి ఏమైనా ఉంటే వాళ్ళు పెళ్లి కొడుకు చెబుతున్నారా, లేదన్నప్పుడు ఏదైనా హెల్త్ ఇష్యూసా, లేదన్నప్పుడు శోభన అంటే భయపెట్టారా, లేదన్నప్పుడు ఇంకేదన్నా బొర్రా బుద్ధి లేకుండా కొంతమంది ఉన్నారు ఈ మధ్యకాలంలో, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. వాళ్ళని చూస్తే పట్ట పట్ట కొట్టబుద్ధి నాకైతే. అసలు ఏ సమయంలో ఏం మాట్లాడాలో, ఏ సమయంలో ఏం చెప్పాలో తెలియట్లా. అన్యాయంగా చనిపోయింది పాపం ఆ అమ్మాయి అయితే. Harshita చక్కగా ఉందండి పాపం. ఉదయం పెళ్ళి ఏంటి అంగరంగ వైభవంగా, సాయంత్రం శోభనం జరగాల్సి ఉంటే ఇలా చనిపోవటం ఏంటి? ప్రాణం తీసిన శోభనం ఓ రకంగా అదే అనుకుందామా? శోభనం అంటే భయం ఉన్నప్పుడు పెళ్ళే చేసుకోదు కదా. శోభనం అంటే భయం కాదు, బట్ శోభనం రాత్రి చనిపోయింది అన్నప్పుడు ప్రాణం తీసిన శోభనం అన్నట్టుగా అంతా మాట్లాడుకుని నేను కూడా అదే మాట్లాడుతాను. బట్ విషయం ఏంటంటే ఆ శోభనానికి ముందు ఆ అమ్మాయితో వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడి చూసారా, మొత్తం అక్కడే ఉంది అని చెప్పేసి వాళ్ళ చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నాడు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి ఏదో తెలియాలి, ఆ తెలిసినంత ఈ అమ్మాయిని భయపెట్టి ఉంటారు.